కాకినాడ జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు 75వ వేడుకలు ఘనంగా చేశారు. ఇక కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా వేడుకలను ప్రజాప్రతినిధులు, నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. Sai Raghavendra super speciality hospital doctor Kondamuri Satyanarayana ఆధ్వర్యంలో ఉచితంగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. విజనరీ కలిగిన నాయకుడితో ప్రయాణం చేయడం కేవలం టీడీపీ నాయకులకే ఆ అదృష్టం దక్కుతోందని జ్యోతుల నవీన్ తెలియజేశారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పాలన చేయడం ఒక్క చంద్రబాబుతోనే జరుగుతోందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. మెడికల్ క్యాంపుతో పాటు పేద మహిళలకు వారు చీరలను పంపిణీ చేశారు.
చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. కొండబాబు గారి నాయకత్వం,
ఈరోజు మా అధినాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా 75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంలో ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే ఎవరికి దక్కని అదృష్టం మా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ దక్కింది. ఎందుకంటే ఒక విజనరీ లీడర్ కింద పనిచేయడం అన్నది మామూలు విషయం కాదు. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సరే రాబోయే తరాలకి 20-30 సంవత్సరాల తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఉండబోతుంది అని ఒక ఆలోచన చేసి ఆయన ఈ రోజు నిర్ణయం తీసుకున్నాడంటే ఆ రోజు పనిచేసే విధంగా ఆయన ఆలోచన విధానం ఉంటుంది. అంటే అంత స్పీడ్ గా ఆయన ఆలోచించగల శక్తి ఆయనకు ఉంది. ఇలాంటి వ్యక్తులు అరుదుగా దొరుకుతారు. ఆ అరుదైన మొక్కే మా చంద్రబాబు నాయుడు గారు.
ప్రియతమ నేత, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం దూసుకు వెళ్ళే విశేష అనుభవం ఉన్న ఆర్థికవేత్త, రాజకీయవేత్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 75వ జన్మదిన పుట్టినరోజును పురస్కరించుకుని ఈరోజు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మెగా వైద్య శిబిరం ప్రారంభించాం. ఈ వైద్య శిబిరంలో ఏంటంటే గైనిక్ విభాగము, మెడికల్ విభాగము మరియు చెవి ముక్కు గొంతు విభాగం డాక్టర్లు వచ్చి పేషెంట్లందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వారికి తగిన రక్త పరీక్షలు అవి చేసి వాళ్ళకి ఏమైనా జాయింట్ పెయిన్స్, బ్యాక్ ఏక్ అయి ఉంటే వాటికి సంబంధించిన టాబ్లెట్లు, తర్వాత వాళ్ళకి ఏమైనా చెవి ముక్కు గొంతు ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి సంబంధించిన డ్రాప్స్, టాబ్లెట్స్ అవి ఇస్తున్నాం. తర్వాత వాళ్ళకి కావాల్సిన పేషెంట్లు కూడా ఏంటంటే ఆరోగ్యం ఎలా ఉంచుకోవాలి, తర్వాత వాతావరణం ఎలా పరిరక్షించుకోవాలి, తర్వాత ఆరోగ్యంలో క్యాన్సర్ లాంటి ఏదో వ్యాధులు రాకుండా ఎలాంటి నివారణలు చేసుకోవాలి, డెంగ్యూ జ్వరాలు రాకుండా ఎలాంటి నివారణలు చేసుకోవాలని కూడా ప్రజలందరికీ మేము వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నాం.